హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను ఇంతకుముందు ఒక చిన్న షార్ట్ వీడియోలో
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో నేను అప్పుడప్పుడు quran సంబంధించిన సంబంధించిన కొన్ని వాక్యాలు చదువుతా అని చెప్పాను కదా. ఆ వాక్యాలు చదవడానికి ఈరోజు ఈరోజు ఈ వీడియో అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆ వాక్యం. అదేంటంటే మీరు చూడండి, మోస్ట్లీ ముస్లిం మతస్థులు వాళ్ళు మందు తాగరు. ఎవరు తాగుతారంటే ఎవడో వన్ పర్సెంట్ తాగుతాడు. మన హిందువుల దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మందు తాగుతారు, వన్ పర్సెంట్ మందు తాగనోడు ఎలా అయితే ఉంటారో వాళ్ళ దాంట్లో వన్ పర్సెంట్ ఎవడో ఒకటి తాగుతాడు, నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు తాగరు. ఆ వన్ పర్సెంట్ వాడు తాగిందంటే వాళ్ళని ఎలా అంటే ఆ ముస్లిం మతస్థులు వాడిని ఒక వెధవ కింద ట్రీట్ చేస్తారనమాట. ఎందుకు అసలు ముస్లిమ్స్ ముస్లిం మతస్థులు ఎందుకు మందు తాగరు అంటే, వాళ్ళ గ్రంథాన్ని వాళ్ళకి అంటే వాళ్ళ గ్రంథాన్ని బోధించిన ముస్లిం మతస్థులకు బోధించిన ఎవరైతే ప్రవక్త ఉన్నాడు కదా, ఆయన ఏమని చెప్పాడంటే quranలో అంటే అల్లా చెప్పాడు, అల్లా చెప్పిన వాక్యం ఇతను చెప్తాడు కాబట్టి ఇతను ఏమని చెప్తాడంటే, ముస్లింలు మందు తాగొద్దు, తాగితే మీరు నరకానికి పోతారు, అదొకటి స్ట్రిక్ట్ కండిషన్ అనమాట. కాకపోతే వీళ్ళకు ఒక మినహాయింపు ఉంది. ఆ మినహాయింపు ఏంటంటే, మీరు ఇక్కడ మందు తాగకుండా మంచి జీవనం మంచి జీవనం జీ జీవనం సాగించి మీరు స్వర్గానికి వస్తే కనుక మీకు అక్కడ మీకు అక్కడ మద్యపు కాలువలు ప్రవహిస్తాయి. అంటే వాళ్ళ గ్రంథం ప్రకారం వాళ్ళకి ఆల్కహాల్ అనేది స్వర్గంలో దొరుకుతుంది అనమాట. సో అందుకోసం మీరు ఇక్కడ తాగొద్దు, మీరు స్వర్గంలో మీకు ఆల్కహాల్ ఉంటుంది, మీరు స్వర్గంకి వచ్చి తాగేసేయండి తాగాలి అని చెప్పేసి స్పష్టంగా సూచిస్తారు అనమాట. ఈ వీడియో పెట్టినప్పుడు చాలామంది అడగవచ్చు, ప్రశ్నించవచ్చు, అలా ఇలా ఎట్లా రాస్తుంది అని చెప్పేసి. దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సూరా నంబర్ ఫార్టీ సెవెన్ ఆయత్ నంబర్ థర్టీన్ ఫిఫ్టీన్లో ఉంటుంది అనమాట. స్పష్టంగా రాసి ఉంటుంది. ఏమని రాసి ఉంటుంది అంటే, నీటి కాలువలు ప్రవహిస్తుంటాయి. ఏమాత్రము మారని రుచిగల ఫల కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. సేవించే వారికి మధురంగా ఉండే మద్యపు కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. స్వచ్ఛమైన తేనె కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. అందులో వారి కొరకు అన్ని రకాల పండ్లు ఉంటాయి. ఇంకా వారి ప్రభువు తరపు నుండి క్షమ భిక్ష కూడా అన్నమాట. అందుకోసమే ముస్లిం సహోదరులు, ఎవరైతే ముస్లిం మత సహోదరులు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా నిష్టగా ఎట్లా అంటే ఇక్కడ మేము తాగము, మేము చాలా నిబద్ధతగా ఉండాలి, ఇక్కడ కనుక మేము ఏమైనా తప్పులు చేస్తే కనుక మేము నరకానికి పోతాం, నరకానికి పోతే కనుక అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు, ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. అందుకోసం మేము ఇక్కడ నిబద్ధత ఉండాలి. ఈ నిబద్ధత ఉంటే మేము స్వర్గానికి వెళ్తాము, అక్కడ మాకు ఇవన్నీ దొ దొరుకుతాయి. మందే కాదు, వాళ్ళ quran ప్రకారం అక్కడ డెబ్బై రెండు మంది కన్యలు వీళ్ళ కోసం వెయిట్ చేస్తుంటారు అనమాట. ఇక నేను కన్యలు అంటే మీకు అర్థం అయిపోవాలి. అది కూడా quranలో మంచిగా మెన్షన్ చేసి ఉంది. అది రాని రో రాను రాని రోజుల్లో నేను చెప్తాను అనమాట దాని గురించి. జై శ్రీరామ్.